వాని అంటున్నాయా, కారిదాలు జల్లు జల్లు అంటున్నాయో. అయ్యా ఓ యములారా యములారా, నా ప్రాణం వెళ్ళిపోతే నా పిల్లలు పిల్లలు చిన్న వాళ్ళు ఓ నాయనా. అయ్యా నా గర్భాన కొడుకు పుట్టినాడు, నా గర్భాన బిడ్డ పుట్టాలని కొల్లారు బండ్లు కట్టుకొని కోటి నోములు నోమి తీనమ్మ తీర్థాలు తిరిగి జానమ్మ జాతరలు తిరిగితే నాయన నా కొడుకు తోట బిడ్డను గాని ఐదేళ్ళ నా బిడ్డను వదిలిపెట్టి మీ అంటే నేను అంతే నాయన. ఆడిదాన్ని కన్న తల్లి కేరక ఆరాటం, అగో కనని కొట్టురాలకి ఏమెరక నాయన. మొగని గాని భూమి వేసావా ప్రాణం పోతే ఆ మగ కొడుకు చూసినవా కుండకేసినా దొరే బండకేసినా దొరే, వాడు తాగితడు పచ్చి బాట్ల వన్న బంగారు పురుగు అంటారు నాయన. ఆడి విలను గాని అవ ప్రాణం పోతే ఆడిదానికి పొద్దు పొద్దున్న లేస్తే ఎగిలేస్తే చూసినవా నాయన. ఆడిదే పుట్టే పుట్టంగానే ఆడిదానికి బట్ట లేకున్నా బాధే, బొట్టు లేకున్నా బాధే, తలకు సమరు లేకపోతే సైతాను రూపు, అన్నంతో నేనున్న తనం నాయన, బట్టతోనే శృంగారం. అవ ప్రాణం పోతే అవలేని పిల్లగల్ల బాధ మీకు తెలవదా, అయ్యలేని పిల్లగల్ల బాధ మీకు తెలవదా. తొవ్వంటి పోద్దంటే అవలేని పిల్లగళ్ళు అయ్యలేని పిల్లగళ్ళు ఏ తైలైనా అనుకుంటది పండగ పది రోజుల ముందుండగా నా పిల్లగళ్ళు పాలు నిల్ల పొంటి పగలు పొంటి పోవద్దని ఏ తల్లన పలహారాలు వేసుకుంటే నాన్న అవలేని పిల్లగళ్ళు అయ్యలేని పిల్లగళ్ళు ఒక తల్లి పలహారాలు వేసుకుంటంటే వాళ్ళ ఇంటి ముంగడి పోయి నా పిల్లగాళ్ళు పందిరి గుంజలు పట్టుకొని చూస్తంటే నాన్న చిట్టిగల్ల పోరగాళ్ళు పొట్టగంజి పోరగాళ్ళు వాళ్ళ పొద్దుగాల అవను దాచుకున్నారని ఎంతమంది నా పిల్లగాళ్ళ ఎన్ని మాటలు అంటారో నాయనా. నేను కొట్టేటోళ్ళు చూడేస్తానా నాయన, తిట్టే వాళ్ళ నేను చూడేస్తానా. అవ ఉన్న నాలే బువ్వ అన్నారు, పాలు ఉన్న నాలే పాశం అన్నారు. అవ చచ్చిపోతే బువ్వ కరువు అవుతుంది, పాలు పోతే పాశం కరువు అవుతుంది నాయన. అవ లేకపోతే నాయన ఆడిదానికి ఎన్నడు తెల్లారు ఎన్నడు పొద్దు ఊకు. అదేమో ఓ కొడుకును కానీ అవ ప్రాణం పోతే అయ్య ప్రాణం పోతే ఏ హోటల్లో నా సిప్పలు కడిగి బతుకుతాడు కానీ నాయన. ఆ మగ కొడుకు చూసినావా ఏ పటేల కన్నా పాలేరుతన ఉండి గుడ్డ కోసి పెట్టుకొని మగ కొడుకు చూసినా ఆడిపత్తాడు కానీ ఆడవిలను కానీ భూమి చేసి పోతే కట్టమచ్చినాడు ఆడవిలకు కన్న తల్లి ఉండాలి, బాధలు వచ్చినాడు అన్నదమ్ములు ఉండాలి, బాపు ఉండాలన్నారు నాయన.
అయ్య నాది ప్రాణం పోతే నా బిడ్డ నానా అవలేని పిలగలను అయ్యలేని పిలగలను బాధలో చిన్నాడు నాన్న, కొయ్యమైన కాన మొయ్యమైన కానా కర్ర కర్ర తోడి చెప్పుకుంటా నా బిడ్డ కడివ నీళ్లు పడుపుతుంది నాయనా. అయ్యా నా ప్రాణం పోక తప్పదా, నా జీవనం పోక తప్పదా. అప్పటికిప్పటికి అన్నారు నాయన, భగవంతునికి మనుషులు ఏడితే తుత్తని పిత్తదా. పిల్లగాళ్ళ కొండ పోయి అవ్వయ్య నడిపిస్తాడు భగవంతుడు. అగో అవ్వయ్యరాలు వెనక పిల్లగాళ్ళ చూసినా మందిలో పండు తిరుగుమంటాడు నాన్న. ఎంతమంది ఎన్ని మాటలు అంటారో, కొట్టే వాళ్ళ నేను చూడత్తనా, తిట్టే వాళ్ళ నేను చూడత్తనా. నా తోడ పుట్టిన నాకు అక్కలు ఉండే పటికే ఓ అక్క నా ప్రాణం పోతా, నా పిల్లగాళ్ళు పది మంది వాళ్ళ చేతిలో పెట్టన్నా. నా తోడ పుట్టిన అక్క లేకున్నా నా తోడ పుట్టిన చెల్లెళ్ళు ఉంటే ఓ చెల్లెలా నా ప్రాణం పోతా, నా పిల్లగాళ్ళు పైన అని చెప్పుతున్నా నాన్న. నాకు అక్కలు లేకున్నా చెల్లెళ్ళు లేకున్నా నా తోడ నానా నాకొక్క అన్న అన్న ఉన్నా గాని మేనమామలని వాళ్ళ చేతులోనా పిలగల్లా నానా నేను పెట్టి వద్దునా. అయ్యా అప్పటికిప్పటికి అన్నారు నాయన, అవయరాలు చచ్చిపోతే మేనమామలు ఉంటే పిల్లగాళ్ళకు దిక్కు దీవన్నారు. నాతోడ పుట్టిన అన్న లేకపాయే, నాకు తమ్ముడు లేకపాయే నాయన. నేను వాడి విల్లను గాని కట్టం చూడలేను, బాధ చూడలేను. రేపు రేపటి కల్లా నా బిడ్డ నానా పండుగ వచ్చిన నాడు పబ్బం వచ్చిన నాడు ఆడి వల్ల మనసు ఎట్టుంటుంది నాన్న. వాళ్ళకత్తది బతుకమ్మ పండుగ, పెద్ద పెద్దలకత్తది పెద్దనమాస, పిల్లగాళ్ళకత్తది పీరిల పండుగ. అరవై ఏళ్ళ పెద్ద మనిషిన నలుగురు బిడ్డల తల్లైనా ఏనాడు ఆదికి రాకున్నా గా సత్తుల బతుకమ్మ పది రోజులు ముందుండగా ఏ తల్లికైనా అమ్మగారి నాది కత్తని పొద్దు పొద్దున్నే శుద్ధి కట్ట పట్టుకుని ఆకిట్లకు వచ్చిన ఆయన ఆడవిళ్ళకు అమ్మగారి నిన్నడు ఆదికి రాకున్నా గా సద్దుల బతుకమ్మ పది రోజులు ముందుండగా శుద్ధి కట్ట పట్టుకొని ఆకిట్లకు వచ్చి నాలుగు సీపుర్లు ఉడిసి ఈనంగమ్మ ఆమె వత్తందో ఆనంగమ్మ బాబే వత్తన్ను. అమ్మయరాలు చక్కదనం లేకపోతే అన్నదమ్ముల పాటు చూస్తారు నాయన.
పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, ఆడవిళ్ళకు పూల మీద కాయసు, సొమ్ముల మీద కాయసు నాయన. అగో కన్న తల్లి ఉంటే నా బిడ్డకేం కావాలని ఆడవిళ్ళ మనసు కనిపిస్తుంది నాన్న. నా బిడ్డకు సొమ్ములు ఏం చేయాలి, నా బిడ్డ పెద్దది అవుతుంది, పైసలు వెనకేయాలని ఆడిదాని ఆలోచన వేరుంటుంది. పెళ్లి చేసినాడు ఆడవిళ్ళకు పెద్ద బాధలు నాయన. అయ్యా అగో నిండు పొల్ల నాకన్నా బిడ్డ ఉన్ననాడు రేపు రేపటి కల్లా పసుపు బట్టల్లా పైరం కళ్ళల్లా ఆడవిళ్ళ చూసినవా, అవయనాలు నాదికి రాకున్నా నిండు పోల్లోన నా బిడ్డ పసుపు బట్టల్లో పైరం కాళ్ళ నొట్టికి బాసింగా ఉన్ననాడు వచ్చిన బ్రాహ్మణయ్య ఓ బిడ్డ నీ కాళ్ళు కడిగే తల్లిని తండ్రిని నమ్మంటే అయ్య గంతమందిలోనా నా బిడ్డ అయ్యా ఎవరి కాళ్ళు మొక్కును నానాటి బలగమ్ము మాకు లేకపాయే అయ్య ఏమూలారా నాది ప్రాణం పోతే నా బిడ్డ నానా బతకలేదు అయ్యా. అయ్యా నా కొడుకు చూసిన మగ బాయిగాను, నా కొడుకు ఏదో బతాడు కానీ ఆడవిల్లను కానీ భూమి చేసిపోతే నా బిడ్డ బతకలేదు నాన్న. నీ కాళ్ళు మొక్కుతా నాన్న, కడుపులో నా తల తల పెడతానయ్యా. ఆ తల్లి యముల కాళ్ళు మొక్కినప్పుడు ఆనాడు యములు చూసినవా, ఏమిటే బిడ్డ గింతగానే పెడతావు, మనిషి జీవితం అంటే గంట దీపా బిడ్డ, ఆ ఉదర్చి పొంగలాలకు మా తేతయ్య బిడ్డ, నీ ప్రాణం కొండ పోక తప్ప నాకు నా ప్రాణం పోక తప్పదా భగవంత, నా జీవనం పోక తప్పదా. మనుండంగా నాయన నా భర్త వచ్చే అల్ల అవుతుంది పలానా మాటిని ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు బడికి పోయి ఇంటికి వచ్చి అల్ల అవుతుంది నాన్న. నా పిల్లగాళ్ళు వచ్చినాక కన్నోని పిల్లగాళ్ళ కన్నోని కాళ్ళ మీద వేసి నాన్న నేను బుద్ధిగానో చెప్పి యమలోకం నాన్న నేను వస్తానయ్యా యముల కాళ్ళ మీద తల్లి ఒరిగినాదా అరగంట సెలవు సెలవు కోరినాదో.
ఆ బిడ్డ కన్న తల్లి దేవాక్షురాలు.